Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 2 నవంబర్ 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చంద్రకాంతి, వెన్నెల, కౌముది. ఒకటి నిలువు, నేర్పరితనం, కౌశల్యం, కౌశలం అని కూడా అంటాము, కౌశల్యం. రెండు నిలువు, శిరీష పుష్పం, దిరిసెన. ఆరు అడ్డం, మర్రిని మోసే చిన్న కొమ్మ, రివ్వట. మూడు అడ్డం, కంటిపుసి, సాలెపురుగు, దూషిక. మూడు నిలువు, అరటి దవ్వ, దూట. 10 అడ్డం, సిగ చిక్కువీడి వేడిగా మారింది, సెగ. ఏడు నిలువు, రొప్పు, కషాయం రుచి, వగరు. 14 అడ్డం, అనురక్తి, ప్రేమ, నెనరు. 14 నిలువు, నేర్పరితనం గల స్త్రీ, నెరజాణ. 16 అడ్డం, కారాగృహం, నిర్బంధం, చెర. 20 అడ్డం, ఒక మసాలా దినుసు, జాపత్రి. 24 అడ్డం, విపంచి, వీణ. 24 నిలువు, తదనంతరం ఆస్తి ఎవరికి చెందాలో రాసే పత్రం, వీలునామా.
32 అడ్డం స్వర్గము, నాకము. 33 నిలువు కంట్లో వేసే ఒక ఔషధం, కలికం. 36 అడ్డం గంగ ఉపనది, సైరంధ్రి వేషంలో ద్రౌపది పేరు, మాలిని. 29 నిలువు హోలీ, హోలీ పున్నమి, మన్మథ పున్నమి అని అంటే కాముని పున్నమి, కాముని పున్నమి. 29 అడ్డం లోకులతో పోల్చబడ్డ వాయసాలు, కాకులు. 21 నిలువు హరిశ్చంద్రపిత గాధేయ సృష్టించిన స్వర్గం, త్రిశంకు. 25 అడ్డం సందేహం, భయం, శంక. 26 నిలువు రంధ్రం, ప్రాప్తించు, కలుగు. 34 అడ్డం నిద్రలో కొట్టేది, గురక. నిద్రలో పెట్టేది గురక. 35 నిలువు వివాదం, గొడవ అంటే రగడ. 39 అడ్డం బుగ్గలోని భాగం, చెంప, దవడ. 30 నిలువు పొద, తీగలాగితే అంతా కదిలిందని లోకోక్తి, డొంక. 5 నిలువు జూదం, పందెం, పణం. 4 నిలువు స్వప్నం, కల. 8 అడ్డం రామసుతుడితో ఉప్పు, లవణం. 5 అడ్డం దండు, సిపాయి దళం, పటాలం. 9 నిలువు అలనాటి సంస్థానం నేడు తెలంగాణ జిల్లాగా మారింది, వనపర్తి.
17 అడ్డం యమధర్మరాజు సమవర్తి. 11 నిలువు మల్లికార్జునుడు నెలవైన అరణ్యం నల్లమల. నల్లమల. 22 అడ్డం ఒక రకం జిగురు పిల్లలు ఆట బొమ్మలు లక్క. పిల్లల ఆట బొమ్మలు లక్క బొమ్మలు. 15 అడ్డం పాము పన్నగం. 12 నిలువు ఎద్దు మెడ కింద వేలాడే తోలు గంగడోలు. 12 అడ్డం ఘంటిక 60 నిమిషాల కాలం. సారీ, ఇక్కడ సున్నా పెట్టాల్సింది, ఇక్కడ సున్నా పెట్టాను. పన్నగము, ఇక్కడ పన్నగము. సారీ ఫ్రెండ్స్, ఇది గంగడోలు. 12 అడ్డము గంట అని వస్తుంది. 13 నిలువు చాటింపు టముకు. 19 అడ్డం వాంతి డోకు. గంగడోలు పన్నగము. 23 అడ్డం వంశక్రమం సంవత్సరం సాలు. 23 నిలువు వాగ్మయం సరస్వతికి సంబంధించినది సారస్వతం. 27 అడ్డం నక్షత్రం వాలి భార్య తార. 31 అడ్డం తనకు తానుగా పుట్టినవాడు స్వయంభూ. స్వయంభూ. 28 నిలువు సర్కారు తెలుగు గవర్నమెంట్ ప్రభుత్వం.
37 నిలువు. వ్యాయామం కత్తి మీద చేయజాలని గరిడి సాము. 40 అడ్డం. ఒక తెలంగాణ జిల్లా ములుగు. ములుగు. 38 నిలువు. ఆలస్యం జాగు. 38 అడ్డం. నీళ్లు తాగే లోట 3 గంటల కాలం జాము. ప్రభుత్వము. సారీ ఫ్రెండ్స్, 0 పెట్టేసాను, ము అని పెట్టాలి. ప్రభుత్వము. 38 అడ్డము జాము. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.